సో అదేవిధంగా నేను కార్యకర్తలతో అందరితో మాట్లాడాను. గతంలో మనం ఒకసారి వదులుకున్నప్పుడే మేము అంత చాలా ఇబ్బంది పడినాం, ఎన్నో రకాల పోలీస్ స్టేషన్లు కేసులు అనుభవించాము. కాబట్టి ఏదో పార్టీగా లేకుంటే ఇండిపెండెంట్ కంటా నిలబడాలని చెప్పేసి పాణ్యం నియోజకవర్గం కార్యకర్తలు అనుకుంది, నందికొట్కూరులో నా శ్రేయోభిలాషులు అందరూ కూడా చెప్పడం జరిగింది. సో ఆ విధంగా ఏదో దాన్ని నిర్ణయం తీసుకున్నారనే ఆలోచనతోటి ముందుగా మనకి మా వల్ల జగనన్నకి ఇబ్బంది కాకూడదు, ఉన్నాను, ఎలాగంటే ఇబ్బంది పెట్టలేదు, పార్టీ నా వల్ల బాగుపడింది తప్ప ఎక్కడ నష్టపరిచే విధంగా నేను ఎప్పుడు ప్రవర్తించలేదు, సో నాకు అన్యాయం జరగదు అనుకుంటున్నాను. కానీ అనుకోని పరిస్థితుల్లో జగనన్న నాకున్న ఈక్వేషన్స్లో అతను మన ఒక్క జిల్లాని మన ఒక్కరి గురించే కాదు కాబట్టి రాష్ట్రం మొత్తం గురించి ఆలోచన చేయాలి కాబట్టి ఆయనకున్న ఈక్వేషన్స్లో పాణ్యం టికెట్ మనకు ఇవ్వలేని పరిస్థితి కనపడుతుంది, అడ్జస్ట్ కండి అని చెప్పడం జరిగింది. అన్నమా నీ మాట మీద గౌరవంతో నేను తొమ్మిదిలో కూడా ఒకసారి డ్రాప్ అయ్యాను. అప్పుడు మా కార్యకర్తలు చాలామంది ఇబ్బంది పడ్డారు. వైఎస్ఆర్ పార్టీకి ప్రజలందరూ కూడా కర్నూలు జిల్లాలో చాలా మెజార్టీతో గెలిపించడం జరిగింది. రెండు పార్లమెంట్ వచ్చిన తర్వాత రాజశేఖర్ గారు మీకు ఏదో చేస్తాను కంపల్సరీ అని చెప్పడం జరిగింది. సో అనుకునే పరిణామాల్లో రాజశేఖర్ గారు చనిపోవడము, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక రకాల ఇబ్బందులు పడడం, అతనికి కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నో రకాల ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ టైంలో జగనన్న పార్టీ పెట్టినప్పుడు ఖచ్చితంగా నీ వెంట నేను నడుస్తాను, నీ వెంటనే ఉంటాను అని చెప్పడం జరిగింది. జగనన్నతో పాటు ఉన్నాం. జగనన్న పార్టీకి అన్ని రకాలుగా అండదండలు ఉంటూ కర్నూలు జిల్లా అధ్యక్షులుగా పనిచేసుకుంటూ వచ్చాను. పార్టీ పెట్టిన రోజు కూడా నేను జగనన్న టికెట్ అడగలేదు. కానీ అనుకోని పరిణామాల్లో అప్పట్లో కూడా కాటసాని రామిరెడ్డి గారి భావంతో మనం ముందుకోవడం జరిగింది. మాకు నందికొట్కూరులో కూడా ఆ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చరిత్ర ఆ ప్రాంతానికి ఏ డెవలప్మెంట్ కావాలంటే ఆ డెవలప్మెంట్ కోరుతూ నందికొట్కూరు ప్రజల మా ఎంతో కష్టంతో ఉన్న ఈ కుటుంబాన్ని ఆదుకున్నారు. తొంభై నాలుగు నుంచి అండగా ఉన్నారు. పదిహేళ్ళు ఫ్యాషన్తో జీవితాలతో ఉన్న ఈ కుటుంబాన్ని బాగుపరచాలని రాజశేఖర గారి మనోధైర్యంతో మేము ముందుకు పోవడం జరిగింది. ఆ తర్వాత నందికొట్కూరు ప్రాంతాన్ని పూర్తిగా సస్యశ్యామలం చేస్తూ అనుకోకుండా రెండు వేల పద్నాలుగులో రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ మనకు డీలిమిటేషన్ కూడా పాణ్యంలో ఇవ్వాలనుకున్న టైంలో కూడా అనుకోకుండా ఆ రోజుల్లో కూడా భూపాలరెడ్డి గారికి మాకు మధ్యలో డీలిమిటేషన్లో ఇద్దరి మధ్య టికెట్ ఆఫరు ఉంటే తొంభై తొమ్మిదిలో రాజశేఖర గారి ప్రోత్సాహం, విజయభాస్కర్ రెడ్డి గారి ప్రోత్సాహంతో అభ్యర్థిగా కూడా నేను నిలవడం జరిగింది. ఆ రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కొద్దిగా లో ఓడిపోవడం జరిగింది. తర్వాత అనుకోని పరిణామంలో నాకు శిక్ష పడిన రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రోత్సాహంతో, కర్నూలు జిల్లా మిగతా నాయకులందరి ప్రోత్సాహంతో చరిత్రను రెండు వేల